హలో నమస్తే, నేను Neelima. Welcome to our channel meeneelima. ఈరోజైతే వర్షాకాలంలో గులాబీ మొక్కల్ని ఎలాగా హార్డ్ ప్రూనింగ్ చేసుకోవాలి అంటే, నార్మల్ సీజన్లో మనం పై పైన ప్రూనింగ్ చేస్తాం. ఈ వర్షాకాలం వచ్చేసరికి హార్డ్ ప్రూనింగ్ అనేది మొక్కకి చాలా మంచిది. అండ్ మనం కుండీలో పెంచుకుంటాం కదండి, ఫ్లవరింగ్ అనేది ఎక్కువ రావాలి అని అంటే మన హార్డ్ ప్రూనింగ్ అనేది కంపల్సరీ చేయాలి. సో ఈరోజు ఆ హార్డ్ ప్రూనింగ్ అయితే ఎలా చేసుకోవాలి, అలాగే మళ్ళీ మనం మొక్కని రీపాటింగ్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఆ వీడియోని అయితే స్కిప్ కాకుండా చూడండి, చాలా మంచి మంచి టిప్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఫస్ట్ అయితే నార్మల్గా మనమైతే ఎప్పటికప్పుడు ఫ్లవరింగ్ అయిన తర్వాత చిన్నగా టిప్స్ కట్ చేయటము ఇలాంటివి చేస్తుంటాం కదండి. అదేవిధంగా మనం ఈ వర్షాకాలం అంతా కూడా మనం ఏ టైంలో చేసినా పర్వాలేదు, వింటర్ సీజన్లో చేసినా కూడా ఏం పర్వాలేదండి. చాలామంది హార్డ్ ప్రూనింగ్ వింటర్ సీజన్లో అంటే ఏ సీజన్లో చేయకూడదు, రైనీ సీజన్లో చేయాలి అంటారు. ఎందుకు అని అంటే ఇప్పుడు మొక్కలకి గ్రోత్ అనేది బాగుంటుంది కాబట్టి ఈ టైంలో చేయాలని అంటారు. కానీ మనకి ఈ రోజ్ ప్లాంట్స్ మనకి రైనీ సీజన్ స్టార్ట్ అయ్యి మనకి వింటర్లో గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుందండి. అంటే వేరే ప్లాంట్స్ గురించి కాదు నేను చెప్తుంది, రోజెస్ గురించి నేను చెప్తున్నాను. ఇప్పుడైతే మొత్తం ఈ ఫ్లవరింగ్ ఉన్నా కూడా ఫ్లవర్తో కూడా మనం కట్ చేసేయాలి. ఎందుకంటే మనం ఇప్పుడు హార్డ్ ప్రూనింగ్ చేస్తున్నాం అంటే నార్మల్గా చేసే ప్రూనింగ్ కంటే ఇంకాస్త హెవీగా, అంటే కొమ్మ అనేది లోపలికి ఇంకా బాగా లోపలికి అనేది మనం కట్ చేస్తున్నాం. ఇది కిందన మనకి విరిగిపోయిందండి, చూడండి విరిగిపోయి అలాగా వదిలేసాము. సో అక్కడి నుంచి మనకి కింద నేలకు తగిలింది కదా, సో రూట్స్ అనేవి ఫామ్ అయిపోయినాయి. ఇది మనం మళ్ళీ నాటినట్లయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ దీనికి ఫుల్గా ఫ్లవర్స్ తోటి అలా ఉండడంతో ఇది నాటినా కూడా రాకపోవచ్చు, బై ఛాన్స్ వచ్చినా రావచ్చు, లేదంటే లేదు. అందుకే దీన్ని పక్కన పెడదాం. సో ఇలా అన్నమాట, కిందన అడుగుని విరిగిపోయి ఇలా వచ్చింది. ఇంకా ప్రూనింగ్ విషయానికి వస్తే మనం హార్డ్ ప్రూనింగ్ చేసిన తర్వాత మనం వాటిని అలా వదిలేయకూడదండి. కంపల్సరీ మనం దానికి ఫంగిసైడ్ అనేది రాయాలి. ఇంకా నేను చెప్తున్నాను కదా రీపాటింగ్ అని, నాకు ఈ పాట్ అనేది ఎప్పటికప్పుడు నేను మెన్యూర్స్ అవి ఇస్తూ ఉంటాను కాబట్టి మట్టి అనేది చాలా గుల్లగా ఉంది. కానీ ఇక్కడ ఈ లోపల మనకి మీకు తెలిసే ఉంటుంది వైల్డ్ పిటూనియాస్ అనేసి. అవి మనకి సీడ్ పడి మొత్తం గార్డెన్లో ఉన్న పాట్స్ అన్నిటికీ కూడా వచ్చేసినాయండి. అవి చాలా స్ట్రాంగ్ అయిపోతాయి. ఇలాంటి పెద్ద మొక్కలు అయితే పర్వాలేదు, కానీ కొన్ని కొన్ని చిన్న మొక్కలు ఉంటాయి కదా, వాటిని చంపేసి ఇవి మాత్రమే బలంగా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇవి ఒకటి తులసి మొక్కలు కూడానండి. నా గార్డెన్లో తులసి మొక్కలు అయితే చాలా విపరీతంగా వచ్చేస్తున్నాయి. మరి మీకు ఎలా ఉన్నదో నాకైతే తెలియదు, కానీ ప్రతి కుండీలో కూడా తులసి వచ్చేస్తుంది. చిన్నగా తీయకపోతే చాలా పెద్దగా కూడా అయిపోతున్నాయి. వాటిని లాగడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. సో వీటిని కూడా అంతే. వైల్డ్ పిటూనియాస్ చూడడానికి చాలా బాగుంటాయి, కానీ ప్రతి ప్లాంట్లోనూ వచ్చేసేసి చాలా విసిగిస్తున్నాయి. చూసారా, ఇలాగ మనం మొత్తం వేర్లతో సహా తీయకపోతే అవి మళ్ళీ వచ్చేస్తాయండి. ఫస్ట్ అయితే మనం స్టెమ్ కటింగ్ చేసాము, అయినా కానీ మళ్ళీ ఎదిగిపోతున్నాయి. సో దాని గురించి మొత్తం కింద రూట్స్ నుంచి కూడా తీసేసాం. ఇంకొకటి ఉన్నది దీంట్లో చూడండి, మీరు గమనించి ఉంటారు, నా పాట్లో ఉండే మట్టి చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది, అంటే చాలా గుల్లగా ఉంటుంది. ఎందుకనంటే ఎప్పటికప్పుడు నేను పైన లేయర్ తీసేయడం, దాంట్లో నేను మాన్యూర్స్ వేయడం ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా అలాగే ఎగ్ షెల్స్ చూసారా, ఎగ్ షెల్స్ కూడా నేను ఎప్పటికప్పుడు ఇలాగ ఎగ్ షెల్స్ని ఇలాగా చిన్న చిన్నగా చేసేసి వేస్తూ ఉంటాను. దీనివలన మనకి చిన్న చిన్నవి షెల్స్ అవి ఉంటాయి కదా, అంటే నత్తగుల్లలు, నత్తలు అలాంటివి మనకి రావన్నమాట. సో దాని గురించి నేను ఎప్పటికప్పుడు ఎగ్ షెల్స్ అనేవి ఇంకా నా ప్రీవియస్ రోజ్ వీడియోస్లో మీకు చూసే ఉంటారు, ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది నేను ఒక సపరేట్ రోజెస్ గురించి నేను వీడియో చేశాను, దాంట్లో కూడా మీరు చూడొచ్చు. ఇంకా అలాగే పైన లేయర్ అంతా కూడా మీరు గట్టిపడిపోయినా లేదంటే పాత మట్టి అయినా కూడా ఒక 1 ఇంచ్ 2 ఇంచెస్ ఒక అంగుళం వరకు, అంటే చిన్న కుండ అయితే 1 ఇంచ్ 2 ఇంచ్ పై లేయర్ తీసేసేయండి. లేదు అని అంటే కనుక మనకి ఒక అడుగు ఇలా పెద్ద పెద్ద కుండీలు అయితే కనుక హాఫ్ వరకు కూడా మనం మట్టి అనేది తీసేసి మనం ఎరువులు అనేవి ఈ టైంలో ఇవ్వాలి. మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అనేవి రైనీ సీజన్లో ఇవ్వడానికి అవ్వదు కాబట్టి మనం ఎక్కువగా మాన్యూర్స్ అంటే బాగా మాగిన పశువుల ఎరువు, వర్మి కంపోస్టు ఇలాంటివన్నీ ఇస్తూ ఉండొచ్చు. ఓకే అండి. మరి అసలు ప్రూనింగ్ అనేది ఎందుకు చేయాలి? ప్రూనింగ్ చేయకపోతే మొక్క పెరగదా అంటే పెరుగుతుందండి, ఎందుకు పెరగదు? కాకపోతే ఒకటి స్టెమ్ అలా పైకి వెళ్ళిపోతుంది, అక్కడ నుంచి మనకి ఒక ఫ్లవర్ 2 ఫ్లవర్స్ మాత్రం వస్తాయి. మనం పెంచుకునేది ఫ్లవరింగ్ గురించి కాబట్టి మనం ఎక్కువగా ఫ్లవర్స్ రావాలని అనుకుంటాం. ఇంకా అలాగే బుషీగా ఉన్నట్టయితే మొక్క కూడా అందంగా ఉంటుంది. దాని గురించి మనం ప్రూనింగ్ అనేది కంపల్సరీ చేయాలి అని అంటారు. ఇంకో విషయం ఏంటంటే ఈ సీజన్లోనే ఎందుకంటే మొక్కలన్నీ కూడా ఈ వర్షం నీళ్ళ వల్ల వాటిలో ఉండే పోషకాల వల్ల మనకి చాలా గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది.
ఇవి ఓన్లీ రోజెస్కే కాదండి, అన్నిటికీ కూడా ఈ టైంలో మనం హార్డ్ ప్రూనింగ్ చేసేసుకున్నా, లేదంటే మొక్క కిందకి నరికేసుకున్న పెద్ద మొక్కలు అయినా కానీ చాలా గ్రోత్ ఫాస్ట్గా ఉండి ఈజీగా వచ్చేస్తాయి. దాని గురించి అలాగా ప్రూనింగ్ చేసుకోవాలని చెప్తాం. ఇంకా అలాగే మనం కింద అంతా కూడా గుల్లగా చేసుకుని, లేదు అంటే కనుక మీరు రీపాటింగ్ చేసుకున్నా, అంటే వేరే పాట్లోకి మార్చుకున్నా వాటిలో కూడా మనం ఇలాగా ఒక గుప్పెడు వేపపిండి. వేపపిండి ఎందుకంటే వేరులో వచ్చే అంటే చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదండి, అవి రాకుండా వేపపిండి అనేది మనకి మొక్కల్ని కాపాడుతుంది. కాబట్టి మనం వేపపిండి కంపల్సరీ మనం రిపోర్టింగ్ చేసుకున్నా, లేదంటే ఇలాగ మనం మొక్కలోనే మనం వేరేగా అంటే నెక్స్ట్ సీజన్ కోసం రెడీ చేస్తున్నా కూడా గుప్పెడు వేపపిండి అనేది మనం ఇచ్చుకోవాలి. ఇంకా అలాగే సుడోమోనస్. ఈ సుడోమోనస్ ట్రైకోడర్మా ఎందుకు ఇస్తామంటే వేరుకి వచ్చే తెగుళ్ళు కానీ వేరు కుళ్ళు కానీ ఇలాంటివి మనకి మొక్కలకి రాకుండా కాపాడుతుంది అనమాట. సో కంపల్సరీ 6 మంత్స్కి ఒకసారి అయినా మనం ట్రైకోడర్మా విరిడి అలాగే సుడోమోనస్ ఇవి రెండు కూడా మనం కంపల్సరీ ఇవ్వాలండి. మీకు నేను నెక్స్ట్ వీడియోలో నేను ఇవి ఎక్కడ దొరుకుతాయి అనేది సపరేట్ వీడియో చేస్తానండి. చాలామంది అడుగుతున్నారు ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ దొరుకుతున్నాయని. నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను. గవర్నమెంట్ వాళ్ళు సప్లై చేసింది, చాలా మనకి మంచి క్వాలిటీలో ఒరిజినల్ క్వాలిటీలో వచ్చేది మీకు చెప్తాను. మీరు ఎవరికైనా కావాలంటే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఇది కంపల్సరీ మనం 6 మంత్స్కి వేసుకున్నట్లయితే మనం ఎలాంటి ప్లాంట్ అయినా కానీ చనిపోదండి. ఇంకా అలాగే రీపాటింగ్ చేసుకునే వాళ్ళు మట్టిలోనే వీటిని కలిపేసుకోవాలి. ఇది వ్యామ్ అండి. వ్యామ్ ఏంటంటే మనం చాలా ఇస్తూ ఉంటాం మొక్కలకి ఎరువులని ఇలాంటివన్నీ, కానీ ఆ మొక్క అబ్జర్వ్ చేసుకునే గుణాలు మొక్క వేరుకి ఈ వ్యామ్ అనేది ఇస్తుందన్నమాట. ఈ వ్యామ్ ఏంటంటే ఈ మట్టిలో ఉన్న పోషకాలన్నీ మొక్కకి అందేలాగా ఇది హెల్ప్ చేస్తుంది. సో దాని గురించి వ్యామ్ కూడా మనం కంపల్సరీ ఇస్తూ ఉండాలి. ఇప్పుడు మనకి డెవలప్ చేశారండి. ఇది మనకి లిక్విడ్ ఫామ్లో కూడా మనం ఇంట్లోనే ఎలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది దాన్ని కూడా నేను ఒకసారి దాన్ని రెడీ చేస్తున్నారు. అది కనుక సక్సెస్ అయితే మనం కూడా దాన్ని రెడీ చేసి చూద్దాం. ఓకేనండి. ఇంక ఇలా వేసుకున్న తర్వాత మట్టిలో కలపాలనుకునే వాళ్ళు ఇలాగే సేమ్ ఇలా ఈ కొలతలతోటి మట్టిలో కలిపేసి రిపోర్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా అలాగే మరి మనం ఏదో ఒక ఎరువు కానీ ఇవ్వాలి కదా మరి మొక్క బలం కోసం. సో నేనైతే వర్మి కంపోస్ట్ ఇస్తున్నాను. మీ దగ్గర పశువుల ఎరువు కానీ ఉంటే 6 నెలలు మాగిన పశువు ఎరువులు మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే కొత్త పేడ కానీ అలాంటివి వేసినట్లయితే దానిలో నుంచి పురుగులు పుడతాయి కదా, వాటి వల్ల కూడా మనకి మొక్కకి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మనం బాగా మాగిన పశువుల ఎరువును మాత్రమే మనకి మొక్కలకి ఇవ్వాలండి.
ఇలాగా మొత్తం అంతా కూడా మనం రెడీ చేసేసుకున్నాక లాస్ట్లో మనకి ఏదైతే కట్ చేసామో అక్కడ ఫంగిసైడ్ మాత్రం మీరు మర్చిపోకుండా ఇవ్వాలి. ఇది కంపల్సరీగా చూసుకోవాల్సిందండి. నేనైతే ఫంగిసైడ్కి బదులు ఇలాగ అలోవెరా ఉంటుంది కదండి, మన అందరి ఇంట్లోనే ఉంటుంది, చాలా ఈజీగా కూడా దొరికేస్తుంది. దాన్ని మాత్రం కంపల్సరీ మనం మొక్కలన్నిటికీ కూడా అంటే కొమ్మలన్నిటికీ కూడా మనం అప్లై చేయాలి. ఎందుకు ఇది అప్లై చేయాలి అని అంటే మనం ఇలా కట్ చేసిన తర్వాత పైనుంచి ఎండిపోతూ ఉంటాయండి. అంటే మనం ఎక్కడైతే కట్ చేసామో అక్కడ ఎండిపోయి కొన్ని కొన్నిసార్లు ఆ ఎండు అనేది మొక్క కింద వరకు వచ్చేస్తుంది. సో ఆ ఎండు తెగుళ్ళు ఇలాంటివి రాకుండా ఉండాలి అని అంటే మనం ఫంగిసైడ్ కానీ లేదంటే ఇలాగ అలోవెరా జెల్ అప్లై చేసినా కూడా మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూసారా నా మొక్క ఎంత హార్డ్ ప్రూనింగ్ చేశానో. కావాలంటే ఇంకా హార్డ్ ప్రూనింగ్ చేయొచ్చండి. మీ మొక్కని మీరు ఎంత ఉందో దాన్ని చూసుకుని హార్డ్ ప్రూనింగ్ చేయాలి. ఎందుకు అని అంటే మొక్క సైజుని బట్టి. ఇది ఎంత ఏజ్ అని అంటే చాలా ఓల్డ్ అండి, చాలా ఓల్డ్ ఏజ్ అనమాట. నా పెట్టిన కుండీ కూడా 5 ఇయర్స్ ఉన్నదండి. చాలా బాగా కూడా వస్తున్నాయి. మీరు కూడా ఇలాంటివి ప్లాస్టిక్ టబ్స్లో అమ్ముతున్నారు కదా, వాటిని ట్రై చేయొచ్చు. సో 5 ఇయర్స్ నుంచి అందులోనే ఉంది. నేనైతే చేంజ్ చేయలేదు, మంచిగా వస్తుందని ఉంచేసాను. ఇలాగ మనం ప్రతి ఒక్క కొమ్మ కూడా మనం చూసుకుని, అంటే మీకు ఎక్కడి నుంచి కొమ్మలు వస్తే మొక్క అందంగా ఉంటుందో కూడా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనం ప్రూనింగ్ అనేది చేసుకోవాలి. ఇంకా టిప్స్ అనేది నేను చెప్తాను అన్నాను కదా, మీ ఇంట్లో ఎలాంటి ఎరువులు లేకపోయినా కానీ ఈ మధ్యనే ఆవకాయ పెట్టాం కదండి, ఆవపిండి అందరి ఇంట్లోనే ఉంటుంది కదా. సో అలాంటి ఆవపిండి మొత్తం చుట్టూ మనం ఒక స్పూన్ ఇచ్చినా కూడా మొక్క చాలా బలంగా వచ్చేస్తుందండి. చూస్తున్నారా? లాస్ట్లో వాటర్ వేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్గా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. I wish you happy gardening. Thank you.